చాలా రోజుల తర్వాత ఒక మంచి ఉద్దేశపూర్వకమైన ఒక మంచి యాప్ అనేది నేను తీసుకొచ్చాను మన తెలుగు ప్రేక్షకుల కోసం. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఎవరెవరైతే గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, స్కూల్ డ్రాప్అవుట్స్ కానివ్వండి, కాలేజ్ డ్రాప్అవుట్స్ కానివ్వండి, రిటైర్డ్ ఉన్న ప్రొఫెషనల్స్ కానివ్వండి, హౌస్ వైఫ్స్ కానివ్వండి, మీ ఇంటి చుట్టుపక్కల కానివ్వండి, మీ ఊర్లో కానివ్వండి, ఏదో ఒక సందర్భాలు జరుగుతుంటాయి. సో ఇలాంటి విషయాల్లో అలాంటివి మనము నలుగురికి చెప్పుకుంటే చాలా బాగుండు కదా అని చెప్పేసి ఒక్కోసారి ఆ జరిగిన విషయం ఏదో మనం కడుపులో దాచుకుంటే కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే నలుగురు చెప్తారు. లేదంటే కొంతమంది మగవాళ్ళు వెళ్ళేసి ఊర్లో నలుగురు చెప్తారు. కానీ దానివల్ల వాళ్ళకి ఎలాంటి లాభం లేదే. వాళ్ళు చదువుకున్న వాళ్ళ కాదా, ఎంప్లాయ్మెంట్ ఉందా లేదా అనవసరం. అయితే ఎవ్రీ డే నేను కనీసము ఒక 1000 రూపాయలు ఇంట్లో లేదా ఊర్లో చుట్టుపక్కల తిరుగుతూ సంపాదించుకుంటాను. నాకు బిజినెస్ షాప్ అవసరం లేదు, పెట్టుబడి అవసరం లేదు, ఏమీ లేకుండానే ఎస్ రోజుకి 1000 రూపాయలు మినిమం, 1000 నుంచి 5000 మ్యాక్సిమం పర్ డే సంపాదించుకునే అవకాశం దొరికితే ఏం చేస్తాం మనము? ఖచ్చితంగా ఆ ఆపర్చునిటీ మనము ఎన్కాష్ చేసుకుంటాం. సో ఈరోజు మీకోసం నేను తీసుకొచ్చాను HIT TV App గురించి. అండ్ ఈ యాప్ మనందరికీ ప్రొవైడ్ చేయబోతుంది ఒక లాంటి kind of a self employment. మీరు సమాజానికి మంచి చేస్తూ ఒక మంచి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఒక నెగిటివ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, అది జరగకుండా ఉండాలి అని కూడా ఆ నెగిటివ్ ఇన్ఫర్మేషన్ని మీరు ఒక యాప్లో షేర్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. యాజ్ అ సిటిజన్ జర్నలిస్ట్గా మీరు ఈ పనిని ఈ యాప్ వీడియో చూసిన తర్వాత ఇమ్మీడియట్గా డౌన్లోడ్ చేసుకొని మీరు స్టార్ట్ చేయొచ్చు. కానీ నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా మనం మొదలుపెట్టే ముందు అది ట్రాపా, అదేమైనా హ్యాకర్స్ అంటారా, లేదంటే ఫ్రాడ్ ఉందా ఇందులో ఏమైనా, ఇలాంటివన్నీ ప్రశ్నలు నా మైండ్లోకి వచ్చాయి. అఫ్ కోర్స్ ఐడియా చాలా టెంప్టింగ్గా ఉందండి, అసలు నేను డబ్బులు పెట్టకుండా నాకు డబ్బులు వస్తున్నాయి కదా. సో మరి అలాంటప్పుడు నేనేం చేశానంటే HIT TV App లో నేను ఒకరితో మాట్లాడాను. ఆయన ఎవరో కాదు, he is Mister Ram Gopal Varma, not the film director, but yes, he is the chief operating officer of Hit TV app. So ఆయన మనకున్న సందేహాలన్నీ కూడా మ్యాక్సిమం ట్రై చేద్దాము, తీర్చడానికి ఆయన ట్రై చేయబోతున్నారు. అండ్ ఆ సందేహాలు తీరిన తర్వాతే నేను కూడా ఒప్పుకుంటాను, అప్పుడే యాప్ ఇన్స్టాల్ చేస్తాను, లేకపోతే నేను చెయ్య. ఓకేనా అండి?
Yeah, okay, done.
So welcome Ram Gopal Varma గారు to Suman TV.
Yeah, thank you అండి.
So Ram Gopal గారు, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, ఈ యాప్ స్టార్ట్ చేసే ఉద్దేశం ఏంటి?
యా యా మనకి అసలు యాప్ 2 years ముందు మనం స్టార్ట్ చేసాం అనమాట. అయితే నా మైండ్లో ఏముందంటే, మనం నార్మల్గా షార్ట్ న్యూస్ అనేది న్యూస్ పేపర్లో చూస్తాం. ఇంకో తర్వాత ఏంటంటే పొలిటికల్ కానీ డిబేట్స్ కానీ మనం టీవీ ఛానల్లో చూస్తాం.
కరెక్ట్,
మూవీస్ కానీ షోస్ కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లో చూస్తాం, లేదు యూట్యూబ్లో చూస్తాం.
ఎస్, అవును,
బట్ ఇవన్నీ ఒకే దగ్గర ఎందుకు ఉండకూడదు అన్న కాన్సెప్ట్తో ఈ యాప్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే,
అయితే మనం ఇక్కడ ఏంటంటే న్యూస్ పేపర్ నుండి షార్ట్ న్యూస్ అనేవి తీసుకొచ్చాం.
మీకు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ ఏదైనా జరిగితే దాన్ని ఆల్మోస్ట్ ఒక 10-20 లైన్లు మీకు ఉంటాయి. అవన్నీ చదివితే కానీ న్యూస్ ఏంటనేది అర్థం కాదు.
కరెక్టే.
మనం ఇక్కడ ఏం చేసాం, 60 వర్డ్స్, 60 పదాలతో మీకు ఆ న్యూస్ని మేము ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం
ఓకే ఓకే. అంటే నేను పూర్తి న్యూస్ పారాగ్రాఫ్ అన్నీ కూడా చదివే అవసరం లేకుండానే నా సమయాన్ని మిగిలేటట్టుగా ఒక useful kind of an experience మీరు కలిగిస్తారంటున్నారు.
మీకు. ఎస్, యా, నేను చూపిస్తాను మీకు.
అది చూపిస్తారా నా ఎగ్జాంపుల్? ఓకే.
ఇలా సింపుల్గా 60 వర్డ్స్తో మేము న్యూస్ మీకు అందించేస్తాం.
ఓకే, అంటే దాదాపు 12 టాపిక్స్.
వీటికి యా
ఓకే, నేను అనుకుంటాను ఇది ఒక 360 డిగ్రీ రౌండప్ లా ఉందన్నమాట. సో ఇందులో మీరు పాలిటిక్స్ వచ్చేసింది, ఎడ్యుకేషన్ వచ్చేసింది, బిజినెస్ వచ్చింది, నా ఫేవరెట్ టాపిక్ అది. ఎందుకంటే బిజినెస్ గురించి నేను వీడియోస్ ఎక్కువ చేస్తాను. stock market గురించి ఉంది, ఇంటర్నేషనల్ ఉంది, నేషనల్ ఉంది. I think this is good.
Yeah ఇప్పుడు వీటితో పాటు మనం నెక్స్ట్ ఏం ఇస్తున్నామంటే టీవీని టార్గెట్ చేద్దాం.
So next ఏంటి చెప్పండి. ఓకే,
టీవీలో మీరు చూసేది ఏంటి, పొలిటికల్ డిబేట్స్ కానీ, ఆడియో లాంచ్లు కానీ, సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ కానీ మీరు చూస్తారు, షార్ట్ ఫిలిమ్స్ చూస్తారు.
అవును, కరెక్ట్.
మనం ఇవి యాప్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
అంటే నేను మళ్ళీ వెతుక్కోవడానికి యూట్యూబ్కి వెళ్ళాల్సిన అవసరం లేదంటున్నారు మీరు.
లేదు, యాప్లో ఎస్, మీరు ఈ టీవీ యాప్లోనే పొలిటికల్ డిబేట్స్ కానీ ఇవన్నీ చూసుకోవచ్చు.
HIT TV App లోని ఇది కూడా నాకు అవైలబుల్ ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మీరు భక్తి మీరు చూస్తారు, ఆస్ట్రాలజీ చూస్తారు.
అవును, కరెక్ట్.
మీరు వాటికి కూడా మళ్ళీ ఒక ఛానల్ని ఎతకాల్సిన అవసరం లేదు. అవి కూడా మనం ఎవ్రీ డే మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే ఓకే
వీటితో పాటు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే OTT platform.
Okay.
OTT platform ఎందుకు, మనం మూవీస్ చూడడానికి.
అదేంటి ఫ్రీగా ఇస్తున్నారా ఏంటి?
మీకు అదే ట్విస్ట్. మీకు ఏంటంటే మా దగ్గర ఉన్న ఆల్మోస్ట్ మేము 200+ మూవీస్ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఓకే, అంటే నేను డబ్బులు కట్టాల్సిన అవసరం లేదంటారా?
దీనికి ఇప్పుడు నేను చెప్పిన వాటి దేనికి మీరు రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా.
అండ్ ఫ్రీగా అవైలబుల్ ఉంది. సంవత్సరం కోసమా?
లేదు, లైఫ్ లాంగ్ మేము ఫ్రీగా మేము అందించడానికి రెడీగా ఉన్నాం.
Super, interesting.
మీరు Just app install చేసుకుంటే మేము మీకు short news, movies, political debates, astrology, దీంతో పాటు డిజిటల్ మ్యాగజైన్స్
Okay. అదేంటి అంటే డిజిటల్ మ్యాగజైన్స్ అంటే మనకు చాలా న్యూస్ పేపర్స్తో పాటు డిజిటల్ మ్యాగజైన్స్ వస్తాయి, ఫిజికల్ మ్యాగజైన్స్ వస్తాయి.
ఎస్
అవన్నీ ఇప్పుడు నేను కొనాల్సిన అవసరం లేదు. అలాంటి ఆర్టికల్స్ మీ దాంట్లో కూడా ఉంటాయా?
ఉంటాయి.
ఓకే, ఏమేమి టాపిక్స్ ఉన్నాయి?
డే మనకి 7 days 7 categories తీసుకున్నాం.
అంటే మొత్తం 7 రోజులు కవర్ చేసేసారు మీరు.
7 రోజులు మీరు కవర్ చేసుకోవచ్చు.
కానీ మిగతా పేపర్లు అందరూ కూడా వారానికి ఒకటి లేదంటే ఒకటే మ్యాగజైన్ నెలకు ఒకటి పెడతారు. సో మీరు 7 రోజులకు సరిపడే 7 మ్యాగజైన్స్ ఇస్తున్నారు మీరు. అది కూడా ఫ్రీగానా మరి?
ఎస్, మీరు ఫ్రీగానే. మీకు ఇక్కడ ఏంటంటే సండే, ఎవ్రీ సండే కానీ లేదా మీకు ఎవ్రీ మంత్ ఎండ్ కానీ మీకు బయట మీరు మ్యాగజైన్ మీకు అందుబాటులో ఉంటాయి, అది కూడా పర్చేస్ చేసుకోవాలి.
ఓకే.
బట్ మన దగ్గర ఎవ్రీ డే డేకో కేటగిరీ దగ్గర మేము మీకు మ్యాగజైన్స్ ఇస్తాం, రూపాయి కట్టకుండా ఫ్రీగా, Life time.
ఓకే, లైఫ్ టైం అంటారా?
మన ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క డే ఒక్కొక్క కేటగిరీ మనం ఇవ్వడం జరిగిందనమాట.
Okay, good. Okay,
ఒక ఫస్ట్ సండే వచ్చేసరికి ఫన్ డే, సండే అంటేనే ఫన్ డే.
కరెక్ట్.
మనం ఆ రోజు ఏంటంటే పిల్లల దగ్గర నుండి పెద్దోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఫన్ కావాలి.
ఓకే ఓకే,
ఆ కేటగిరీలో చిన్నపిల్లలకు వచ్చేసరికి చందమామ కథలు, మనం దాన్ని చందమామ కథలు అందిస్తున్నాం.
Excellent. Okay,
తర్వాత హిస్టరీ రిలేటెడ్ ఇస్తాం, ఏమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇస్తాం. ఇవన్నీ మనకు సండేలో అవైలబుల్ ఉంటాయి.
ఎక్సలెంట్. సండే సందడి.
యా, సండే సందడి.
Wonderful.
Hello health మనకి మండే అవైలబుల్ ఉంటుంది.
Okay.
ఇది ఏంటంటే హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ మా దగ్గర ఎంప్లాయీస్ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే న్యూస్ ఇస్తారనమాట. మీకు ఉన్న సమస్య కానీ ఏవైనా యూజర్ అయినా మాకు అడగచ్చు, లేదా మేమే ఉన్న ప్రాబ్లమ్స్ని మేము ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి, ఇంట్లోనే ఉండి ఎలాగా ట్రీట్మెంట్ చేసుకోవాలి, లేదా డాక్టర్ని ఎవరి డాక్టర్ని కలాలి, ఇవి మేము మండే హెల్త్లో మేము హలో హెల్త్లో మేము ఇవ్వడం జరుగుతుంది.
Okay okay ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ మీకు ట్రెండింగ్, ఆ వీక్ జరిగిన ట్రెండింగ్ టాపిక్ని మనం ఆ రోజు మ్యాగజైన్లో ఇవ్వడం జరుగుతుంది.
Okay, అంటే ఇది సోషల్ మీడియాలో ప్రతిదీ ఏదైతే ట్రెండింగ్ ఉందో అవన్నీ నాకు తెలియజేస్తారు.
ప్రతిదీ సోషల్ మీడియాలో పాలిటిక్స్ అయినా సినిమా అయినా ఏ కేటగిరీలో మనకి ఆ వీక్ ట్రెండింగ్ జరిగిందంటే అది మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే,
నెక్స్ట్ మనం వచ్చేసి శనివారం
ఇది ఎప్పుడు వస్తుంది?
మనకి ట్రెండింగ్ వచ్చేసరికి ట్యూస్డే వస్తుంది.
ఓకే
తర్వాత ఏమో మనకి శనివారం అనేది థర్స్డే వస్తుంది.
ఓకే
మీకు థర్స్డే శనివారం ఏంటంటే కంప్లీట్గా సినిమా రిలేటెడ్. మీకు ట్రెండింగ్ వచ్చేసరికి ట్యూస్డే వస్తుంది. తర్వాత మీకు వెడ్నెస్డే వచ్చేసరికి శనివారం వస్తుంది.
ఓకే.
మన ఇక్కడ ఏంటంటే సినిమా రిలేటెడ్ అన్ని ఈ వారం మీకు ఏంటంటే మీకు గుర్తుండే ఉంటుంది.
Wow.
మనకి ప్రీవియస్గా న్యూస్ పేపర్లో ఏ సినిమా ఏ డే రిలీజ్ అయినది చూసుకునేవాళ్ళం.
Okay, కరెక్ట్.
మనం ఇక్కడ అది కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సినీ వారంలో.
Oh, excellent.
ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఏ సినిమా ఏ డేట్లో రిలీజ్ ఉంది, ఏ థియేటర్లో ఏ సినిమా రిలీజ్ ఉంది, వాటితో పాటు ఈ వీక్లో కానీ మనకి ఏమైనా ఆడియో లాంచ్లు కానీ ట్రైలర్ రిలీజ్లు కానీ లేదా మేము సెలబ్రిటీలతో ఇంటర్వ్యూస్ తీసుకుంటాం వాటికి సంబంధించి కానీ మనం ఈ సినీ వారంలో కంప్లీట్గా సినిమా వాళ్ళు రిలేటెడ్ మనం ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.
ఓకే ఓకే, ఎక్సలెంట్.
దాని తర్వాత వచ్చేసి సీక్రెట్ టు సక్సెస్. మనం
ఓకే, అంటే ఇదంతా ఎవరైతే స్టార్టప్ కానివ్వండి, లైఫ్లో బాగా సక్సెస్ అవ్వాలి అంటే ఇలాంటి టాపిక్స్ చదవచ్చు.
ఎస్ యా యా ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుందంటే ఓకే నేను ఒక బిజినెస్ పెట్టాలి, నాకు గైడ్ కావాలి, నా గైడ్ ఎవరు, లేదు నేను ఎక్కడైనా ఒక దగ్గర చూడాలంటే వాళ్ళ దగ్గర నేను పే చేసుకోవాలి అని చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి.
ఓకే.
మేము దాన్ని ఏంటంటే సీక్రెట్ టు సక్సెస్ అని ఇచ్చాం అనమాట. మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా ఏదైనా లేదా ఎవరిదైనా ఒక ఎగ్జాంపుల్ సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీ మీకు ఎగ్జాంపుల్గా కావాలి అన్నా ప్రతిదీ మేము వీటిలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు అయితే మేము దీంట్లో ఏంటంటే మీకున్న సందేహాలు మేము ఒక మెయిల్ ఐడి కూడా మేము అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
మీకు ఏమైనా సందేహాలు ఉంటే మా మెయిల్ ఐడికి మీరు అది పంపిస్తే మేము ఈ వారం మీరు పంపించారు కాబట్టి నెక్స్ట్ వీక్ అది మేము రిప్లై ఇస్తాం అనమాట ఆ మ్యాగజైన్లో.
ఎక్సలెంట్, ఎక్సలెంట్. నాకు ఇంకో టాపిక్ ఇక్కడ నచ్చింది, finance info.
yeah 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 యా మనకి
ఏముంటుంది ఇందులో? ఎందుకంటే ఇప్పటి నుంచి నేను కూడా చదవడం మొదలు పెడతా, సో that నేను వీడియోస్లో చెప్పగలుగుతాను.
ఇక్కడ ఫైనాన్స్ ఇన్ఫో ఏంటంటే stock market.
Okay,
stock market మీకు పెద్ద బిజినెస్ ఇది.
అబ్సల్యూట్లీ,
ఎందుకంటే ఇది నేర్చుకోవడానికి లక్షల ఖర్చు కూడా పెట్టుకుంటారు.
yes,
ఏదైనా మనకి ఏమైనా కొత్తగా స్టాక్లో కొత్త కంపెనీ వచ్చిందనే విషయం కూడా కొంతవరకు తెలియకుండా ఉండిపోతుంది. మేము అందుకే ఎవ్రీ వీక్ మనం ఫ్రైడే ఫైనాన్స్ ఇన్ఫో పెట్టుకున్నాం.
correct.
వీటిలో ఏంటంటే stock market రిలేటెడ్ ఏవి తక్కువ, ఏవి డౌన్ అవుతున్నాయి, ఏవి అప్ అవుతున్నాయి, దేంట్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే బెటర్, ఫుల్ ఇన్ఫో మీకు ఉంటుంది అనమాట.
ఫుల్ ఇన్ఫో ఉంటుంది.
అందుకే మేము ఫైనాన్స్ ఇన్ఫో అని పెట్టుకున్నాం.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. కరెంట్ అఫైర్స్ కూడా ఉందా?
కరెంట్ అఫైర్స్ ఏంటంటే మనకి స్టూడెంట్స్ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వీళ్ళకి ఏంటంటే బయట మీరు కొనాలి అంటే పర్చేస్ చేసుకోవాలి.
అవును,
మనం కాకుండా ఇది ఫ్రీగా మేము కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
నిజంగా అండి, స్టూడెంట్స్కి అది చాలా హెల్ప్ అవుతుంది.
యా ఖచ్చితంగా మాకు ఈ కరెంట్ అఫైర్స్తో మాకు ఒక ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
ఎక్సలెంట్.
మాకు ఇది చదివి గ్రూప్స్ రాసి పాస్ అయిన ఒక స్టూడెంట్ మాకు చెప్పారనమాట, మేము మీ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ చదివి మేము జాబ్ కొట్టాము అనేసి.
ఓహోహోహో, క్వైట్ సాటిస్ఫాక్టరీ. చాలా ఇంపార్టెంట్ అండి ఈ విషయం, అందరూ వింటున్నారు కదండి.
యా
It is really worth is what I feel. ఇక్కడ దాకైతే నేను సాటిస్ఫైడ్. నెక్స్ట్ చెప్పండి ఇప్పుడు.
డన్. యా, మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇంట్రెస్టింగ్ టాపిక్ అసలు మాట్లాడలేదంటే మీరు ఇందాక చెప్పినట్టు మనీ ఎర్న్ చేసుకోవచ్చు, ఈ ఆప్షన్ గురించి మనం మాట్లాడుకుందాం.
ఎస్, కరెక్ట్,
మీకు నార్మల్గా మీడియా ఛానల్స్ అంటే మీకు ఒక ఐడియా ఉండి ఉంటుంది.
అవును,
అదేంటంటే మనకు మేజర్ సిటీస్లోనే మనకు కొన్ని మీడియా ఛానల్స్ కవర్ చేయడం జరుగుతుంది. బట్ మనకి విలేజ్ న్యూస్, విలేజ్లో జరిగిన సమస్యని కొన్ని మీడియా ఛానల్స్ కవర్ చేయవు.
correct
but ఆ సమస్య అక్కడితో ఆగిపోకూడదు, బయటికి రావాలి, అది అధికారుల చేతికి వెళ్ళాలి, ఆ సమస్య సాల్వ్ అవ్వాలి.
correct correct.
దీనికి ఏం చేయాలి?
Excellent.
దీనికి మేము దీనికి ఒక మార్గం తీసుకొచ్చాం.
ఓకే, సో నేను స్టార్టింగ్లో చెప్పిన దానికి ఇది సమాధానం.
ఎస్, మీరు హ్యాపీగా మీ ఊర్లో జరుగుతున్న వార్తని మాకు పంపిస్తే మేము దాన్ని వెరిఫై చేసుకొని పబ్లిష్ చేస్తాం.
ఎక్సలెంట్.
మీరు మాకు పంపించినందుకు మేము మీకు అమౌంట్ ఇస్తాం.
ఓకే, ఎంత ఇస్తారేంటి?
మీకు ఒక పోస్ట్కి మేము 10 రూపీస్ మీకు పే చేయడం జరుగుతుంది.
ఓ ఎక్సలెంట్. Okay,
అయితే మీకు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు మాకు పెట్టిన సమస్య మేము అధికారుల చేతికి వెళ్ళే వరకు మేము ప్రయత్నిస్తాం.
ఎక్సలెంట్.
మీకు సమస్య ఉన్న దాన్ని మాకు పంపిస్తున్నారు, దాన్ని solve చేయడానికి మేము అధికారుల వరకు వెళ్ళడానికి మేము దీని ద్వారా మేము ప్రయత్నం చేస్తాం.
Okay, సో మీ వైపు నుంచి ఒక ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తున్నారు మీరు.
యా, ఇక్కడ మీకు ఏమవుతుందంటే మీరు మాకు న్యూస్ పంపించినందుకు మీకు అమౌంట్ వస్తుంది, మీ సమస్య సాల్వ్ అవుతుంది.
ఎక్సలెంట్, సూపర్. సో ఎలా చేయాలి దీన్ని ఫాస్ట్గా చెప్పండి నాకు.
యా, మనకి యాప్లో పోస్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. పోస్ట్ అనే ఆప్షన్లో మీకు వార్త పోస్ట్ చేయండి, వీడియో పోస్ట్ చేయండి. మీరు ఇమేజ్ ఉంటే ఇమేజ్ వార్త పోస్ట్ చేయండి, లేదు వీడియో మీరు తీసారంటే వీడియో పోస్ట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, అంటే ఒక తగిన ఒక కరెక్ట్ రెలవెంట్ ప్రూఫ్ లాంటిది సబ్మిట్ చేస్తే బాగుంటుంది.
ఎస్,
మీ వీడియోకి అది ఒక వెయిటేజ్ ఉంటుందన్నమాట మీ కబురికి.
అవును అవును.
Okay
అయితే మనకి ఏంటంటే ఆ సమస్య సంబంధించిన మ్యాటర్ రాష్ట్రం, జిల్లా, మండలం, ఇమేజ్ అయితే ఇమేజ్, వీడియో అయితే వీడియో పెట్టి మాకు పంపిస్తే మా దగ్గర టీం ఉన్నది, దాన్ని మేము వెరిఫై చేస్తాం.
ఓకే okay ఓకే
సమస్య నిజంగా జెన్యూన్ అయితే మేము దాన్ని పబ్లిష్ చేస్తాం.
okay. అంటే మీరు పబ్లిష్ చేసుకుని మాకు డబ్బులు ఇవ్వరా?
యా, అయితే మనకి ఏంటంటే మీకు పైనే రిపోర్టర్ డాష్ బోర్డ్ అని ఉంటుంది.
ఓకే
ఇక్కడ మీకు ఏంటంటే రిపోర్టర్ డాష్ బోర్డ్లో మనకి ఇక్కడ publish post, pending post, reject post అని 3 ఆప్షన్స్ పెట్టుకున్నాం.
okay
మీరు మాకు పంపించినప్పుడు మీకు ఫస్ట్ పెండింగ్లో ఉంటాయి.
okay
ఎందుకు అంటే మీరు పంపించింది డైరెక్ట్ మేము యాప్లో వేయలేం, అది నిజమా కాదా అనేది మాకు తెలియాలి, మా యాప్ వాడే యూజర్కి కూడా తెలియాలి.
ఓకే, క్రాస్ వెరిఫై. కరెక్ట్.
మేము అందుకే దాన్ని ఏం చేస్తే మా టీం ఉన్నది, మా టీం దాన్ని ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని జెన్యూన్ అనిపిస్తే మేము దాన్ని పోస్ట్ చేస్తాం.
ఓకే.
మీ పోస్ట్ చేసినప్పుడు మీకు ఏమవుతుంది, పెండింగ్లో ఉన్న పోస్ట్ కౌంటు పబ్లిష్ దాంట్లో వెళ్తుంది.
Okay.
పబ్లిష్లోకి వెళ్ళిన వెంటనే పైన ఉన్న నా బ్యాలెన్స్ దగ్గర మీకు అమౌంట్ యాడ్ అయిపోతుంది.
Okay.
With in సెకండ్స్లో మీకు ఇది జరుగుతుంది.
Excellent.
ఇది Yeah, everything.
సో it's all automated అనమాట. Everything. Okay, excellent. తర్వాత నా బ్యాంక్ డబ్బులు మీరు ట్రాన్స్ఫర్ చేసేస్తారు.
యా, మీరు ఇక్కడ ఏంటంటే మీరు అమౌంట్ మాకేంటంటే 200కి విత్డ్రా పెట్టుకున్నాం.
Okay. Minimum 200 rupees.
Minimum 200 rupees withdraw పెట్టుకున్నాం.
Okay.
మీ 200 అయిన వెంటనే ఇక్కడే మీకు విత్డ్రా ఆప్షన్ పెట్టిస్తాం.
Okay.
మీరు మళ్ళీ దీనికి ఏ బ్యాంక్ కానీ మాకు ఫోన్ చేయాల్సింది కానీ మేము మీకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మీకు విత్డ్రా ఆప్షన్ పెట్టేసాం.
Okay.
ఇక్కడ విత్డ్రాని క్లిక్ చేస్తే మేము జస్ట్ UPI ID అడుగుతాం.
ఓకే.
అది యాప్లోనే, మేము కాల్ చేయం, మన మెసేజ్ రాదు.
ఓకే. Okay.
UPI ID మీరు ఇచ్చిన 3 working డేస్లో మీకు అమౌంట్ క్రియేట్ అయిపోతుంది.
Okay. Super, super. So ఇది నిజంగా నాకు వర్త్ వైల్ అనిపించింది. ఎందుకంటే నాకు చాలామంది కాల్స్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు, కామెంట్స్ కూడా చేశారు, మాకేదన్నా kind of self employment మాకు ఉండేది, ఏదైనా ప్యాసివ్ ఇన్కమ్ మాకు చూపించండి అని చెప్పేసి మీ అందరి ప్రశ్నలకి సమాధానము నాకు ఈరోజు దొరికింది.
ఎస్, అవును,
ఇప్పుడు నాకు కాస్త ఒక చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళకే కాదు, నాకు పనికొచ్చేలా ఉంది యాప్. సో కాబట్టి కనీసం ఆ నమ్మకానికైనా నేను యాప్ ఈరోజు నేను డౌన్లోడ్ చేసుకుంటాను, ఇన్స్టాల్ చేస్తాను, and I will also be using it.
okay,
So use చేశాక నా యూజర్ ఎక్స్పీరియన్స్ కూడా కొన్ని రోజుల తర్వాత నేను షేర్ చేసుకుంటాను.
యా, ఖచ్చితంగా,
ఎందుకంటే ఇది చాలా ఇంట్రెస్టింగ్ అండి. మన రూరల్ అండ్ సెమీ అర్బన్ ఏరియాస్లో చాలామంది యువకులు ఉన్నారు అండ్ చాలామంది సీనియర్ సిటిజన్స్ కూడా ఉన్నారు, ఎవరైతే వర్క్ లేకుండా ఇన్కమ్ లేకుండా బాగా సఫర్ అవుతున్నారు.
అవును,
బట్ వాళ్ళ దగ్గర టైం ఉంది, చేతిలో ఫోన్ ఉంది, అందులో ఇంటర్నెట్ ఉంది.
yeah
కాబట్టి ఇప్పుడు ఎన్కాష్ చేసుకునే సమయం వచ్చింది, ఖచ్చితంగా చేసుకోమని చెప్తాను.
yeah
ఈ రోజే యాప్ ఇన్స్టాల్ చేసుకొని ట్రై చేయండి. రూపాయి పెట్టుబడి లేకుండా ఈ రోజే మీరు అలాంటి న్యూస్లు అప్లోడ్ చేశారనుకోండి, మీకు డబ్బులు వస్తాయి. సో మీరు చేసింది జస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక మంచి దారి చూపించారు చాలామంది నిరుద్యోగులకు especially.
yeah yes,
So they all are going to have a good time అండి. మీ ఎక్స్పీరియన్స్ కూడా ఒకసారి డౌన్లోడ్ చేశాక నాతో షేర్ చేసుకోండి. అండ్ మన రామ్ గోపాల్ వర్మ గారు కూడా ఉన్నారు, ఆయనతో కూడా మీరు షేర్ చేసుకుంటే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది ఉన్నా వారు చేసి పెడతారు ఆయన సర్వీస్.
yeah
సో మీరు తప్పకుండా ఆ విషయంలో మాత్రం మాకు హెల్ప్ చేస్తారా?
yeah yeah ఖచ్చితంగా మీకు ప్రతిదీ మాకు అక్కడ రిపోర్టర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, విత్ the terms and conditions ఉన్నాయి. మనం ప్రతిదీ డీటెయిల్గా పెట్టాం. ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనేది ఆప్షన్ కూడా మనం పెట్టాం. ఏమైనా సమస్య వస్తే మీరు ఒకసారి అక్కడ చదివారు అంటే మీకు అర్థమైపోతుంది మొత్తం.
Okay. Okay.
ఫస్ట్ మనీ ఎలా అరేంజ్ చేసుకోవాలి అన్నదైనా, లేదంటే న్యూస్ ఎలా రాయాలి అన్న ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
Okay.
దీంట్లో మనం ఇంకొకటి ఏంటంటే, మీరు మాకు న్యూస్ రాస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీ ఊర్లో సమస్య ఉంది, మీరు మాకు పంపించాలని ఒక సంకల్పంతో మీరున్నారు, మేము మీకు హెల్ప్ చేస్తాం.
Okay.
మీరు రాయాలనే ఉద్దేశంతో మాకు ఒక పోస్ట్ రెండు పోస్టులు రాయండి.
Excellent.
ఓకే, మేము ఫస్ట్ రెండు పోస్టులు మేము రిజెక్ట్ చేస్తాం, మూడోది మేము మీకు కాల్ చేస్తాం.
Okay, సూపర్. విన్నారు కదా. సో నాకు కాల్ చేయకండి. ఒకవేళ నా నంబర్ మీకు ఈ వీడియోలో లేదా వేరే వీడియోలో దొరికినా కానీ నాకు కాల్ చేయకుండా డైరెక్ట్గా HIT TV App ఏదైతే ఉందో వాళ్ళ మేనేజ్మెంట్తో మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, ఈమెయిల్ పంపించుకోవచ్చు, మెసేజ్ పంపించుకోవచ్చు, వాళ్ళు మీకున్న సందేహాలన్నీ కూడా తీరుస్తారు.
యా, డన్, అంతే.
కరెక్టా?
మనం ఏంటంటే మేము మీకు కాల్ చేసి మేము ఎలా రాయాలో మేము మీకు ట్రైనింగ్ ఇస్తాం.
Thank you. ఎక్సలెంట్.
మీ ఊరు సమస్యలు మాకు చెప్పాలని మీకు ఉద్దేశం ఉంది, అది మేము ఏంటంటే మీకు రాదు, మేము మీకు ఫోన్ చేసి ఎలా రాయాలని మేము ఎక్స్ప్లెయిన్ చేసి మరీ మేము తీసుకుంటాం, అమౌంట్ మేము పే చేస్తాం దానికి సంబంధించి ఫ్రీగా.
అది కూడా ఫ్రీగా. That's excellent. So నిజంగా అంటే ఒకసారి ట్రై చేయండి, ఈ రోజే ట్రై చేయండి, యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, అది కూడా HIT TV App మాత్రమే. సో జెన్యూన్ యాప్ ఇది. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా రామ్ గోపాల్ వర్మ గారు మీకు హెల్ప్ చేస్తారు. So just today download and contact HIT TV app.
Yeah yeah, thank you.
Thank you so very much అండి. Thank you very much.